అది సాధ్యమా సార్? అంటే ధరలు పెరగడానికి ఏవో సవా లక్ష కారణాలు మనం చూస్తూ ఉన్నాం. పెరిగినప్పుడు వేలల్లో పెరుగుతుంది, తగ్గినప్పుడు వందల్లో తగ్గుతున్న సందర్భం చూస్తున్నాం.
It's a news driven
ఎప్పుడైనా ఫ్యూచర్‌లో తగ్గడం అంటే ఇప్పుడు పెరిగిన దాంట్లో సగమైనా తగ్గే అవకాశాలు ఉంటాయంటారా?
it's a news driven market.
హ్మ్.
News నెగిటివ్గా ఉన్నప్పుడు నెగిటివ్గా కొంత పర్సంటేజ్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అదిగో పులి ఇదిగో తోక, అందరూ ఒకేసారి అమ్ముతారు.
హ్మ్.
అక్కడ కొనేటప్పుడు they are buying at different levels, price levels.
హ్మ్.
But అమ్మేటప్పుడు ఏదైనా న్యూస్ వచ్చినప్పుడు భయంతో ఫియర్తో అమ్మేసేది ఉంటుంది కదా.
అవును.
సో అప్పుడు పారాబాలిక్ పాత్ రావచ్చు.
ఓకే.
ఇవన్నీ మారినాయి, ఆయన ఒక వెనకడుగు వేశారు, లేకపోతే సంథింగ్ గోస్ రాంగ్, అక్కడ కొంచెం చేంజెస్ వచ్చినాయి, పాజిటివ్గా వచ్చినాయి, సో అప్పుడు ఈక్విటీ పెరుగుతుంది, సో ఆల్టర్నేట్ ఇది కావాలి.
హ్మ్.
సో డెఫినెట్గా అప్పుడు పడే ఛాన్స్ ఎంతవరకు అనేది ఎవరు చెప్పలేరండి.
అవును.
అది థర్టీ పర్సెంట్ కావచ్చు, ఫార్టీ పర్సెంట్ కావచ్చు, టెన్ పర్సెంట్ కావచ్చు, it depends.
హ్మ్.
అది ఎంతవరకు ఇంటెన్స్ ఉన్నది, ఆ ఎఫెక్ట్ అనేది, ఆ పాజిటివ్నెస్ ఎంత ఉన్నది అని. అంటే రీట్రేస్మెంట్ అనేది సర్వసాధారణం. ఇంత పెరిగినప్పుడు ఏ మెటల్ అయినా ఏ ఈక్విటీ అయినా చూసుకున్నప్పుడు ఎక్కువ మంది కొంత పర్సంటేజ్ కూడా రీట్రేస్మెంట్ కోసం చూస్తున్నారు, కానీ ఎక్కడ దొరకట్లేదు.
హ్మ్. హ్మ్.
So it will come any time, it will come, ఎప్పుడో చాటు వస్తుంది, రాకుండా ఉండదు. కానీ వాళ్ళు కూడా భయపడాల్సిన పని లేదు, డిమాండ్ ఉంది.
హ్మ్.
అస్సలు ఒరిజినల్ యూసేజ్ ఇంకా స్టార్ట్ కాలేదు. నేను అంటా నేను గ్రీన్ ఎనర్జీకి మనకి సోలార్కి కానీ వీటికి కానీ రెన్యూబుల్ ఎనర్జీ స్టార్ట్ కాలేదు.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ మనం ఫుల్ లెంత్గా రాం. ఫసల్ ఫ్యూయల్ నుంచి ఈవీస్కి రావాలి, ఈవీస్ నుంచి రెన్యూబుల్ ఎనర్జీకి రావాలి, గ్రీన్ ఎనర్జీకి రావాలి. ఇది ఓవర్ ఏ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో వెళ్తున్నప్పుడు ఈ మెటల్స్ అన్ని డిమాండ్స్ అనేవి విపరీతంగా ఉంటాయి.
ఇంకా పెరుగుతాయి. హ్మ్.
మరి అప్పుడు ఊహించండి ఆ రేట్ ఎంత ఉంటుందో.
Okay.
So we can't expect that ఇంత ఇంతే ఉంటుంది, లేకపోతే ఇంత ఇంతవరకు రావచ్చు అనేది చెప్పలేము అసలు. ఆ డిమాండ్ పెరుగుతూనే పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే మధ్యలో ప్రాఫిట్ బుకింగ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ ఇట్లాంటి ఫైర్స్ ఏదో ఉండకుండా నార్మల్ పొజిషన్లో చిన్న చిన్నగా step by step in staggered manner it will grow like anything.
Okay sir. అంటే ఆహ్, కొన్ని నెలల క్రితం వరకు, మహా అయితే ఒక సంవత్సరం, సంవత్సరాల క్రితం వరకు కూడా బంగారం ధరల గురించి ఎక్కువగా ఆహ్, మాట్లాడుకుంటూ ఉండేవారం. వార్తల్లో చూస్తూ ఉండేవాళ్ళం. దాని రేట్‌లని కొంచెం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉన్న సిట్యుయేషన్ కనబడేది. ప్రస్తుతం ఇప్పుడు వెండి ఆహ్, ఆ రేస్‌లోకొచ్చింది. గోల్డ్‌తో పోటీ పడే రేస్‌లోకొచ్చింది. నెక్స్ట్ ఆల్టర్‌నేట్ ఇంకా ఏంటుంటాయంటే ఏం చెప్పాలి? ప్లాటినమా? కాపర్? ఇందాక నుంచి మీరు కాపర్ గురించి చెప్తూ ఉన్నారు. కాపర్ ఆహ్, ప్రస్తుతం ఎలా ఉంది మార్కెట్‌లో? ఆహ్, దాని ప్రైస్ అదేమైనా ఇంక్రీజా? డిక్రీజా? దాని ఇంక్రీజింగ్ పర్సెంటేజ్ ఏ రకంగా ఉంది? మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే కాపర్స్ ఈటీఎఫ్ కానీ అవేం లేవండి.
హ్మ్.
ఎందుకంటే అది బయట నుంచి తెప్పించుకుంటాం, జిఎస్టీ ఉంది, ఎయిటీన్ పర్సెంట్ ఉంది దాని మీద. సో ఆ జిఎస్టీ పర్సెంట్ వేసినప్పుడు ఎవరు తట్టుకోలేరు దాన్ని, పెద్ద ప్రాఫిట్స్ పెద్ద కనపడవు, కంపెనీస్కి పెద్ద ఉండవు. అందుకని ఈటీఎఫ్లు కానీ ఏఎంసీలు కానీ ఎవరి లేవు.
హ్మ్.
సిల్వర్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, సో కాపర్ లేవు. అది ఏమన్నా తీసేస్తే మనం వచ్చే బడ్జెట్లో ఇలాంటి బూస్ట్ ఏదన్నా ఇస్తే అప్పుడు అప్పుడు కొంచెం ఈటీఎఫ్స్ కానీ కాపర్ బీస్ కానీ, బీస్ అంటే లిస్ట్ అవుతాయి ఈక్విటీ మార్కెట్లో, ఎక్స్చేంజ్లు లిస్ట్ అవుతాయి.
హ్మ్.
ఎక్కువ మంది గోల్డ్ సిల్వర్ ఈటీఎఫ్లు కొన్నారు, బీసు కొన్నారు, డైవర్సిఫైడ్ చేసి.
హ్మ్. హ్మ్.
అంటే మేము చెప్పేది కూడా నాన్న చెప్పాం, మొత్తం ఒక దాంట్లో పెట్టకండి, కొంచెం ఇక్కడ కొంచెం అక్కడ పెట్టండి.
హ్మ్.
మెటల్స్లో డైవర్సిఫై చేయండి.
ఓకే.
ఓన్లీ సిల్వర్ ఓన్లీ గోల్డే కాదు, మిగతా ఎన్నో మీరు అన్నట్టు పెలాడియము ఇవన్నీ కూడా పెరిగినాయి.
హ్మ్.
అవి కూడా కాకపోతే అందరూ దానికి చూడరు కాబట్టి తెలుసుకోవట్లేదు కాబట్టి ఇవే మెయిన్ కనపడేది.
తెలుసుకోవట్లేదు ఇంకా.
అంటే ఓ మీరు బయటికి వెళ్ళి చూస్తే ఒకప్పుడు గోల్డ్ షాపులు అనేవాళ్ళు, ఇప్పుడు నినాదం ఏంటండి silver షాపులు.
హ్మ్. హ్మ్. Silver shops. <laughs>
ఎక్కడ చూసినా అవే ఉన్నాయి సిల్వర్ దగదగలు. అంటే వైట్ డామినేటెడ్ the yellow.
హ్మ్.
అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా it will it definitely will dominates.
హ్మ్.
అంటే గోల్డ్ ఆడవాళ్ళకి ప్రీషియస్ మెటల్స్, దాన్ని ఇదేం తగ్గదు. But it it dominates, white will dominate.
హ్మ్.
ఎందుకంటే డిమాండ్ పెరుగుతుంది, యూసేజ్ పెరుగుతుంది, ఇండస్ట్రియల్ యూసేజ్ పెరుగుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఏ కంట్రీ అయినా డెవలప్ కావాలంటే ఇండస్ట్రియల్ పెరగాలి, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ పెరగాలి, ప్రైవేట్ పీపీపీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెరగాలి.
ఖచ్చితంగా.
పెరిగితేనే కదా గ్రోత్ వచ్చేది.
హ్మ్.
సో డెఫినెట్గా ఆ గ్రోత్ అనేది ఉండి ఎమర్జింగ్ మార్కెట్స్లో we are the first. China ఉన్న మన గ్రోత్లో మనమే ఉన్నాం. వాళ్ళు కన్స్ట్రక్టివ్ మోడ్లో ఉన్నారు, మనం డిస్ట్రక్టివ్ మోడ్లో ఉన్నారు, మనం కన్స్ట్రక్టివ్లో ఉన్నాం.
కన్‌స్ట్రక్ట్. హ్మ్.
సో డెఫినెట్గా చూసిందే కదా, ఎవరికైనా చైనాకి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేస్తారా?
హ్మ్.
సేఫ్ హెవెన్ వరల్డ్ మొత్తం ఎప్పటి నుంచో యూరోప్ని మనం ఎట్లా చూసిందంటే మన కంట్రీ మన కంట్రీని ఎలా చూసింది, ఇప్పుడు ఎలా చూస్తున్నారు?
హ్మ్.
పీఓకేని కూడా మన మ్యాప్లో యాడ్ చేశారు వాళ్ళు.
హ్మ్.
అంటే పీఓకే మీదే ఇండైరెక్ట్గా వాళ్ళకి అవసరం కాబట్టి దిగొచ్చారు, దిగొచ్చి ఇప్పుడు చూపిస్తున్నారు. అది ఎప్పుడో చేయొచ్చు కదా.
ఓకే. హ్మ్.
సో డెఫినెట్గా world order is changing.
హ్మ్.
So western powers ఇప్పటిదాకా they enjoyed a lot. ఆ పవర్స్ అనేది ఏషియన్ కంట్రీస్కి వస్తుంది.
కంట్రీస్‌కొచ్చింది. హ్మ్.
ఎందుకంటే బ్రిక్స్ డెవలప్ అవుతుంది.
అవును.
బ్రిక్స్ డెవలప్ అవుతున్నప్పుడు దాని పర్సంటేజ్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ, జీడిపిలో పర్సంటేజ్ ఎక్కువ, పాపులేషన్ ఎక్కువ.
హ్మ్.
మరి వెస్ట్రన్ కంట్రీస్ మరి నీ దగ్గర ఉన్న పక్కనున్న కంట్రీనే నిన్ను వదిలిపెట్టి బయటకు వచ్చి ట్వంటీ సెవెన్ కంట్రీస్. ఇప్పుడు ఈయూ అంటే ట్వంటీ సెవెన్ కాదండి, ట్వంటీ ఎయిట్ అంటా నేను.
ఎయిట్. హ్మ్.
ఇండియా యాడ్ అయింది ట్వంటీ ఎయిట్ కంట్రీస్ ఇప్పుడు.
Okay.
So they are supporting us. మీరు మాకు మాకు కావాలని వాళ్ళు ఎమ్మడి పడుతున్నారు.
హ్మ్.
So trade deal mother of all deals అని వాళ్ళే అన్నారు కదా.
అవును.
ఇది prosperity for the two countries, not only మనకే, వాళ్ళ గురించి మనకు వచ్చారు కాబట్టి మనకే అని కాదు, వాళ్ళకి సపోర్ట్ మనకి సపోర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వరల్డ్ ఆర్డర్ చేంజ్ అవుతుంది కాబట్టి అందరి చూపు ఎక్కడుంది? ఇండియాలోనే ఉంది.
ఇండియా మీద. హ్మ్.
సేఫ్ హెవెన్. ప్రస్తుతానికి ఇంత ఇబ్బంది పడుతున్నాం, ఏదైనా టారిఫ్ మిస్టర్ టారిఫ్ వల్ల టారిఫ్లు ఇబ్బంది వేస్తే ఇబ్బంది పడుతున్నాం. కానీ ఫ్యూచర్లో we will lead like anything, will grow like anything.
okay.
మన ప్రైమ్ మినిస్టర్ గారు అన్నట్టు it's an Amrit Kaal.
హ్మ్.
Amrit Kaal start అయింది కాబట్టి చిన్న చిన్నగా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో we may lead first, చిన్న చిన్నగా వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే.
కాకపోతే చైనాని దాటాలంటే వందేళ్ళు ముందున్నారు వాళ్ళు అడ్వాన్స్గా.
అవును.
ఎందుకంటే కొన్నిట్లో రీసెర్చ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయం, జీడిపిలో చాలా తక్కువ పర్సంటేజ్, రీసెర్చ్లో ప్రతి దాంట్లో కూడా రీసెర్చ్ అనేది ఆ పర్సంటేజ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని డెవలప్ చేస్తే వాళ్ళు అంతే కదా డెవలప్ అయింది.
హ్మ్.
లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చూస్తే మన జీడిపి వాళ్ళ జీడిపి ఒకటే ఉంది, కానీ they grow line like anything. మనం అక్కడే ఉన్నాం.
ఓకే.
సో ఫోర్ ట్రిలియన్ డాలర్ ఉన్నాం, వాళ్ళు బాగా పెరిగిపోయారు కదా, ఎయిటీన్ ట్రిలియన్స్కి వెళ్ళిపోయారు.
ఓకే.
సో దాని అనుగుణంగా మనం కూడా పెరగాలంటే రీసెర్చ్ చేసి డెవలప్మెంట్ చేసి డైవర్సిఫైడ్ చేస్తే డెఫినెట్గా ఇలాంటి లీడర్ ఉంటే డెఫినెట్గా ఏ కంట్రీ అయినా డెవలప్ అవుతుంది. ఎన్ని ఎన్ని కంట్రీస్కి వెళ్ళలేదైనా ఎన్ని కంట్రీస్ రెడ్ రెడ్ కార్పెట్ కదా.
అవును.
సో డెఫినెట్గా ఇది మంచి తరుణం, ఇలాంటి లీడర్ ఎవరైనా కోరుకునేది. సో ఎక్కడికైనా ఒకప్పుడు ఇండియా అని అమ్మో ఇండియానా అనే వచ్చిందా లేదా? ఇప్పుడు సునాక్ తీసుకోండి, రిషి సునాక్, వాళ్ళని మనం ఎలా ట్రీట్ చేశారు, ఎన్ని సంవత్సరాలు మనల్ని ఇబ్బంది ఇబ్బంది పెట్టారు.
హ్మ్. అవును.
కుక్కను తీసుకొని పార్లమెంట్కి వెళ్ళాడు ఆయన, గుర్తుపెట్టుకోండి. అది ఫస్ట్ డే ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన రోజు వైఫ్తో పాటు కుక్కని కూడా తీసుకొని పార్లమెంట్కి వెళ్ళాడు ఆయన.
హ్మ్.
అది చాలు సమాధానం ఇండియాకి.
హ్మ్.
సో ఇప్పుడు యూరోప్ చూపిస్తోంది, మ్యాప్లో పీఓకోని కూడా యాడ్ చేసి చూపిస్తోంది.
హ్మ్.
మనం చెప్పలేదు, వాళ్ళే చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇండియా మీద ఒక కన్సర్న్ కనపడుతుంది, సేఫ్ హెవెన్ కనపడుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ అనేది చిన్నగా డెఫినెట్గా we'll lead like anything.
Okay.